ట్వంటీఎత్ని కోర్ట్లో ప్రొడ్యూస్ చేసిన మెమోలో పది సెక్షన్స్ కింద పది సెక్షన్స్ ఇంక్లూడ్ చేసేసి మెమో ఫైల్ చేయడం జరిగింది తర్వాత మిస్టర్ రామకృష్ణ రెడ్డిని కూడా అక్యూజ్ నెంబర్ వన్గా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది సో దిస్ ఇష్యూ ఎస్టర్డే ఆఫ్టర్నూన్ ఇట్ వాజ్ సమ్ వీడియో వాజ్ రిలీజ్డ్ సో దాట్ వీడియో ఇస్ కరెక్ట్ అండ్ దెన్ అపార్ట్ ఫ్రమ్ ఫైలింగ్ తీసి మేము టూ డేస్ ఏ ఫైల్ మేము చేసిన తర్వాత ఆయన అరెస్ట్ చేయడం కోసం ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి నిన్న రాత్రి ఈసీ మళ్ళీ ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు చాలా సీరియస్గా దీన్ని తీసుకొని యూ షుడ్ అరెస్ట్ హిమ్ ఇమీడియట్లీ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది మార్నింగ్ ఇన్ రైటింగ్ ఆల్సో ఎలక్షన్ కమిషన్ హ్యాస్ ఆల్ దట్ వెదర్ హీ వాజ్ ఇన్వాల్వ్ ఆర్ నాట్ అండ్ ఇఫ్ హ్యాస్ ఇన్వాల్వ్ వెదర్ ఎఫ్ఐఆర్ హ్యాస్ బిన్ ఫైల్డ్ అగేన్స్ట్ ఆర్ నాట్ అండ్ ఇఫ్ ఎఫ్ ఎఫ్ఐఆర్ ఫైల్ అరెస్ట్ చేశారు లేదా సో ఎఫ్ఐఆర్ ఆల్రెడీ అంటే మెమో ద్వారా ఆయన పేరు ఆల్రెడీ ఇంక్లూడ్ చేయడం జరిగింది అరెస్ట్ కోసం నిన్నటి నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి పోలీస్ వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ వాళ్ళ హౌస్కి కూడా రేట్ చేయడం జరిగింది ఈ వాజ్ నాట్ ఫౌండ్ సో సెవెరల్ టీమ్స్ ఆర్ నౌ మూవింగ్ అరౌండ్ టు అరెస్ట్ ద పర్సన్ ఎలక్షన్ కమిషన్ హ్యాస్ సెట్ దట్ సచ్ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఆర్ వెరీ షేమ్ఫుల్ ఇన్సిడెంట్ షేమ్ఫుల్ ఇన్సిడెంట్ ఇన్ ద సెన్స్ దట్ Um, uh, we, Our intention is to do free, fair, and peaceful elections. And when the candidate himself starts doing and doing this activity, that is a very serious matter. So, uh, stringent action should be taken. Stringent action, ante, uh, as per the memo filed in the court against the accused, number one, <laughs> 10 sections have been put against him, proposed against him. And these 10, ten sections have very severe section where the punishment may go up to seven years also.